హాయ్ ఎవ్రీవన్, మీ జీవితాన్ని మలుపు తిప్పే అద్భుతమైన మాటలు. క్రింది వాక్యాలను ప్రతిరోజు చదవటం అలవాటు చేసుకోండి. ఇలా చదవడం వలన రోజు రోజుకు మీలో ఆత్మవిశ్వాసం పెరిగి జీవితంలో దేనినైనా సాధించే శక్తి వస్తుంది. నేను అదృష్టాన్ని నమ్ముకోను. నేను నా శ్రమనే నమ్ముకుంటాను. నేను సమయపాలనను పాటిస్తాను. నేను నా సమయాన్ని వృధా చేయను. నేను ఏ పనిని మధ్యలో వదిలిపెట్టను. నేను ఏ పనినైనా ఏకాగ్రతతో చేస్తాను. నేను ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటాను. నాలో అనంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. నేను ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉంటాను. నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉన్నాను. నేను నా యొక్క పనులను వాయిదా వేయను. నేను అనుక్షణం అత్యంత చురుకుగా ఉంటాను. నాలో ఏదో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది. నేను ఏ పని చేసినా విజయవంతంగా చేస్తాను. నేను నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తాను. నేను లక్షల మందికి ఆదర్శంగా తయారవుతాను. నేను నా ఆరోగ్యంపై చాలా శ్రద్ధ తీసుకుంటాను. నేను ప్రతిరోజు నా జీవిత లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటాను. నేను ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతం చేయడానికే జన్మించాను. ఇలాంటి విషయాలు డైలీ చదువుకోవడం వలన జీవితంలో
జీవితంలో మీరు అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.